Garuda Puranam హిందూ శాస్త్రాలలో ఒక అత్యంత ముఖ్యమైన పురాణం. ఇది అష్టాదశ పురాణాలలో ఒకటి. ఈ గ్రంథం vishnu పురాణాలలో భాగంగా చెప్పబడుతుంది. ఇది గరుడు అనగా vishnu యొక్క వాహనం అయిన దివ్యపక్షి మరియు విష్ణుమూర్తి మధ్య జరిగిన సంభాషణ రూపంలో ఉంటుంది. గరుడు ప్రభువుని అడిగిన ప్రశ్నలతో ఈ గ్రంథం ప్రారంభమవుతుంది. మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుంది? పుణ్యం పాపం ఫలితం ఎలా ఉంటుంది? ఆత్మ ఏ లోకాలకు వెళుతుంది? అందుకు vishnu సమాధానం ఇచ్చి ఆత్మయాత్ర, పాపపుణ్య ఫలితాలు, యమలోక మార్గాలు, నరకాలు, పితృలోకం, పిండ ప్రదానం, మోక్ష మార్గం వంటి గూఢ విషయాలను వివరంగా చెప్పాడు. అందుకే దీనికి ఆత్మయాత్ర శాస్త్రం అని కూడా పేరు వచ్చింది. వేదవ్యాస మహర్షి గరుడ పురాణాన్ని రచించారు. ఇది రెండు భాగాలుగా విభజించబడింది. మొదటిది పూర్వఖండం. ఇందులో vishnu మహిమలు, భక్తి తత్వాలు, యజ్ఞాలు, సృష్టి విధానం. రెండవది ఉత్తరఖండం. ప్రాణి మరణాంతర యాత్ర, యమలోక మార్గాలు, నరకాలు, పునర్జన్మ, మోక్ష మార్గం. Garuda Puranam కేవలం మరణాంతర గమ్యం గురించి మాత్రమే కాదు, ఇది జీవించే ప్రతి మనిషికి మార్గదర్శక గ్రంథం. మరణ సత్యాన్ని తెలియజేయడం, ఎవ్వరూ తప్పించుకోలేని మరణం తర్వాతి స్థితి గురించి స్పష్టత ఇస్తుంది. ధర్మ మార్గం చూపించడం, మనిషి ఎలా జీవించాలి, ఎలాంటి పాపాలు దూరం చేయాలి, ఎలాంటి పుణ్యకార్యాలు చేయాలి అన్నది బోధిస్తుంది. పాపపుణ్య ఫలితాలు వివరించడం, చిన్నపాటి పాపము శిక్షకు దారితీస్తుందని, చిన్నపాటి పుణ్యము రక్షణ ఇస్తుందని చెబుతుంది.
దివ్యమార్గం పాపపుణ్యాల ఫలితంగా పుణ్యాత్ములు నడిచే మార్గం. ప్రతి ఆత్మ చివరికి వెలుగులో కలసి పరమాత్మలో లీనమవుతుంది.
ఆత్మయాత్ర వివరణ. మరణం తర్వాత ఆత్మ పదహారు రోజుల పాటు చేసే యాత్ర, యమలోకానికి చేరే మార్గం, నరక స్వర్గాలలో అనుభవించే ఫలితాలను వివరిస్తుంది. మోక్ష మార్గం చూపించడం, పునర్జన్మ బంధనాల నుండి విముక్తి పొంది పరమాత్మలో లీనమయ్యే మార్గం గురించి చెబుతుంది. జీవించి ఉన్నవారికి ఉపదేశం. Garuda Puranam చదవడం లేదా వినడం వలన జీవితం పట్ల అవగాహన పెరుగుతుంది, ధార్మికత పెరుగుతుంది, మరణ భయం తగ్గుతుంది. Garuda Puranam అంటే భయపెట్టే శాస్త్రం కాదు, బోధించే, మార్గనిర్దేశనం చేసే, విముక్తి చూపించే గ్రంథం.